నకిలీ మద్యం వ్యవహారంలో ప్రధాన నిందితుడు జనార్దన్ రావు, వైసీపీ నేత జోగి రమేష్, అతని సోదరుడి మధ్య బంధంపై ఆధారాలు బయటకొస్తున్నాయి. తమ బ్యాంకు ఖాతాల నుంచి డబ్బును డ్రా చేసి అందజేసినట్లు జనార్దన్ రావు కస్టడీలో అంగీకరించాడు. గత 4 ఏళ్లలో పలుమార్లు జనార్దన్ రావు, జగన్మోహన్ రావుల ఖాతాల నుంచి పెద్ద మొత్తంలో విత్డ్రాయల్స్ ఉన్నాయి. వీటిని సీసాలు, స్పిరిట్, మూతలు, లేబుల్స్ సరఫరాదారులతో పాటు జోగి సోదరులకు కూడా ముడుపుల రూపంలో అందజేసినట్లు విచారణలో వెల్లడించారు. అద్దేపల్లి సోదరుల 4 రోజుల కస్టడీ శనివారంతో ముగిసింది. వీరికి సాయంత్రం ప్రభుత్వాసుపత్రిలో వైద్య పరీక్షలు నిర్వహించి ఎక్సైజ్ కోర్టులో హాజరుపరిచారు. అనంతరం జనార్దన్ రావును నెల్లూరు కారాగారానికి, జగన్మోహన్ రావును విజయవాడ జైలుకు తరలించారు. 2021 నుంచి 2025 వరకు అద్దేపల్లి సోదరుల బ్యాంక్ స్టేట్మెంట్లను సిట్, ఎక్సైజ్ అధికారులు వడపోశారు. నగదు విత్డ్రాయల్స్ వివరాలను క్షుణ్ణంగా పరిశీలించారు. ఏ అవసరాలకు నగదు తీశారనేది ప్రశ్నించారు. అక్రమ మద్యం, నకిలీ మద్యం వ్యాపారానికి ఇబ్బంది లేకుండా చూసుకునేందుకే తరచూ జోగి సోదరులకు ముడుపులను నగదు రూపంలో అందజేసినట్లు వారు ఒప్పుకున్నారు. జోగి సోదరుల బ్యాంకు స్టేట్మెంట్లను పరిశీలించిన పోలీసులు పలు అనుమానాస్పద లావాదేవీలు ఉన్నట్లు గుర్తించినట్లు తెలిసింది. జోగి రమేష్ సోదరుడు రాముతో జనార్దన్ రావు తరచూ ఫోన్లో మాట్లాడినట్లు సిడిఆర్ విశ్లేషణలో బయటపడింది. ఇద్దరి కాల్ డేటాను పరిశీలిస్తే పెద్ద సంఖ్యలో కాల్స్ కనిపించాయి. దీన్ని బట్టి నకిలీ మద్యం తయారీ కుట్రలో వైసీపీ నేత ప్రమేయం ఉందని సిట్ భావిస్తోంది. సెప్టెంబర్ ముందు వరకు పలు దఫాలు రెగ్యులర్ కాల్స్లో మాట్లాడుకున్నట్లు గుర్తించారు. ఆఫ్రికా వెళ్లే ముందు సెప్టెంబర్ 23న జోగి రమేష్ ఇంటికి వెళ్లానని జనార్దన్ రావు తన నేరాంగీకార స్టేట్మెంట్లో వెల్లడించారు. నిందితుడు చెప్పిన సమయానికి సీసీ కెమెరాల్లోని దృశ్యాలతో సరిపోలాయి. జనార్దన్ రావు, జోగి రమేష్, రాములు ఒకే లొకేషన్ పరిధిలో ఉన్నట్లు తేలింది. జోగి రమేష్ ఇంటి వద్ద ఉన్న సీసీ కెమెరాల డీవీఆర్ను ఆయన అరెస్టు సమయంలో స్వాధీనం చేసుకున్నారు. దీని పాస్వర్డ్ను చెప్పకపోవడంతో తెరవలేకపోయారు. జోగి సోదరులను కస్టడీకి తీసుకున్నప్పుడు తెరవాలని భావిస్తున్నారు.